కాబోయే భర్తతో ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో దర్శనమిచ్చేసిన అశు రెడ్డి మోడర్న్ లుక్స్లో ఆర్జీవితో అలానే ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేసేస్తూ బర్త్డేని సెలబ్రేట్ చేసేసుకుంటూ వచ్చేసింది. ఆర్జీవి పాపగా మంచి గుర్తింపుని అందుకున్న అశు రెడ్డి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని గ్లామరస్ షోస్తో సోషల్ ప్రోగ్రామ్స్ అంటూ బిజీగా కెరియర్ని కొనసాగించేస్తూ ఉంది. అటువంటి అశు బర్త్డే ఈ సెప్టెంబర్ 15న కావడంతో మిడ్ నైట్న ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేస్తూ వచ్చేసారు బుల్లితెర తారల మధ్యన ప్రియుడితో పాటు ఆర్జీవి సైతం. బర్త్డేని మరింత స్పెషల్ చేస్తూ ప్రియుడిని కాబోయే ఫియాన్సీని అభిమానులకి సర్ప్రైజ్ చేసేస్తూ అసలు విషయాన్ని ఓపెన్ అప్ అయిపోయింది. అయితే తన భర్తని చూసిన అభిమానులు సైతం తనకి బెస్ట్ విషెస్ని కామెంట్స్ రూపంలో అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వైరల్గా మారుతున్న ఫొటోస్ని చూసి అడరబుల్ పేరెంట్ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్న నెటిజన్స్ ఫొటోస్ని మీరు ఇప్పుడు మా వీడియో ద్వారా చూసేయండి.